రాజానగరం మండలంలో రాకీ ఎవెన్యూ ప్రైవేట్ లిమిటెడ్ కు యాంకర్ సుమా చేసిన ప్రచారం వల్లే తాము మోసపోయామని Rocky Avenue Private Limited Chandrika Avantika phase two బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. రాజానగరంలో చక్రద్వార బంధంలో చంద్రిక అవంతిక ఫేజ్ టూ ప్రాంగణంలో ఆందోళన నిర్వహించారు. బాధితులు మెండా మృత్యుంజయరావు, నాదెండ్ల వీరభద్రరావు, లక్ష్మి మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో రామయ్య వేణులు చంద్రిక అవంతిక ఫ్లాట్ నిర్మాణం ప్రారంభించారని తెలిపారు. ఒక్కొక్క ఫ్లాట్లు పదహారు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు వసూలు చేశారని అన్నారు. తమ అపార్ట్మెంట్ ప్రాంగణంలో swimming pool, community hall, park, విద్యుత్ సౌకర్యం వంటి మౌలిక వసతులు కల్పించి ఫ్లాట్లు ఇస్తామని, లేదంటే నెలకు పదివేల రూపాయలు చొప్పున అద్దె చెల్లిస్తామని నమ్మించారని తెలిపారు. ఈ సంఘటనపై రాజానగరం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ ఆందోళన కార్యక్రమంలో రాకీ అవెన్యూ బాధితులు పెద్ద ఎత్తున పాల్గొని ఆందోళన చేశారు.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. రాజీ అవెన్యూ బాధితులకు, రాజీ అవెన్యూ బాధితులకు, రాజీ అవెన్యూ బాధితులకు.
రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు.
మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒక సీట్ అదే కాకుండా ఒక one year one and half year మనకు తొందరగా ఇప్పిస్తారని ఆలోచించుకొని ఒక పదిహేను మేము ఇక్కడ ఆఫీస్ రావడం జరిగింది. ఆఫీస్కి ఎప్పుడైతే రావడం జరిగిందో అక్కడ మేము చూసినప్పుడు ఒక అరవై డెబ్బై మంది స్టాఫ్ ఉండేవారండి. ఆయన భోజనాలు పెట్టేవారు, అంత చాలా బాగా జరిగింది. తర్వాత మేము వెళ్ళి చూసిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత చూసిన తర్వాత అసలు స్టాఫే లేరండి చెప్పడానికి, సమాధానం చెప్పడానికి స్టాఫ్ కానీ ఆఫీసర్స్ కానీ ఎవరు లేరు, ఓన్లీ సింగర్ అంటే ఎవరు లేరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజుతో నేను మా అబ్బాయికి ఫోన్ చేయడం జరిగింది, బాబు ఇక్కడ ఎవరు లేరు, డబ్బులు అయితే ఏం పంపించొద్దు నువ్వు, ఇక్కడ అయితే బాధ్యతలు చాలా మంది ఉన్నారు, బయట గేటు దగ్గర ఉన్నారు. కాబట్టి
కుటుంబ కలహాలు వచ్చేసినాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మా సొమ్ము మాకు ఇప్పించవలసిందిగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారిని, అలాగే న్యాయం జరగాలి, తిరిగి ఇవ్వాలి,
బాధితులకు నష్టపోయిన డబ్బులు, నష్టపోయిన డబ్బులు, నష్టపోయిన డబ్బులు.
అలా కాదు ఏమంటే ఇది ఇది ఈ గొయ్యండి కోసి
ఇసుక అంతానండి, మొత్తం పార్కులో వేసేస్తాడండి. ఇప్పుడు పార్కులో వేసేసాడు.
రామబాబు గారిని బాగా తీయండి.
మళ్ళీ ఒక పదిహేను రోజులు తీసుకున్నామండి.
మీరు లైవ్ పెట్టకండి సార్, దండం పెడతాను.
అయితే మా అబ్బాయి ఏంటంటే దుబాయ్లో ఉంటాడు. డాడీ ఒకసారి వెళ్ళండి, ఒకసారి చూడండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
వాళ్ళకే వల్లనే మొన్న రచ్చరచ్చ అయింది అది.
వాళ్ళు డబ్బులు మనం లోన్ తీసుకున్నాం ఇక్కడ లోకల్లో చెప్పడానికి
కదండి, ట్యాక్స్ ఇవ్వడానికి తీసుకున్నాడు కదండి. సీసీ కెమెరా ఫుటేజ్ తీయించి
మొత్తం అడ్మిన్ నైన్ చేస్తాను, స్క్రీన్ షాట్ తీయించుకుని
డబ్బులు అయితే
నీతులు చెప్పే పెద్ద నేనే,
పీడిఎఫ్ పేపర్లు మన కొరివేటి.
బాధ్యతలు చాలా మంది ఉన్నారు, బయట గేట్ దగ్గర ఉన్నారు.
నీతులు చెప్పే పెద్ద నేనే.
కాబట్టి దీని సంగతి మనం తర్వాత చూద్దాం.
అదేం పద్ధండి ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు.
డబ్బులు మాత్రం
ఎలక్షన్ అయిన తర్వాత ఏఎంఏ
తీసుకోవాలి, ప్రభుత్వం చర్యలు వెంటనే తీసుకోవాలి, బాధితులను రక్షించాలి,
జరగాలి, రక్షించాలి, రక్షించాలి, ప్రభుత్వం రక్షించాలి.
రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు,
రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య.
కలిసాము. ముందు మీరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వండి, తర్వాత నేను చూసుకుంటా అన్నారు. ఆ రోజు
ఇది చూడొచ్చు, బాధితులకి ఇచ్చినటువంటి బాండ్ పేపర్ ఏదైతే రాకీ అమ్మేది కూడా ఎక్కువగా ఉంటుంది.
రెండు వేల పద్దెనిమిదిలో కొన్నామండి.
ఇందులో పదహారు లక్షలు రాసిన ఫ్లాట్ వచ్చి పాతిక నుంచి ముప్పై లక్షల వరకు కూడా ఉంటుంది. అంటే మీకు ఇందులో ఏమేమి రాశారు? నిబంధనల ప్రకారం మీకు ఎప్పుడు
నిబంధనల ప్రకారంగా ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి మొత్తం స్విమ్మింగ్ పూల్ అని, అలాగే షాపింగ్ మాల్ అని, ఇలాంటి క్లబ్ హౌస్ అని ఇవన్నీ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఇవాళ అలా కాదు నాన్న, చెప్పలేకపోతున్నామండి మీకు, అది చెప్పలేని పరిస్థితి. అలాగే మేము సుమగారి యాడ్ చూసి మేము తీసుకుందా కాకుండా
నూట యాభై మంది పైగా బాధితులు అంటున్నారు కదా.
తీసుకు వడ్డీలు కట్టలేకపోతున్నాం. ఏడు సంవత్సరాలు అయింది. వడ్డీలు చాలా కట్టుకుంటూ వచ్చాం, ఇంకా కట్టలేమండి. ఇప్పుడు మాకు వడ్డీలు ఇప్పుడు కడతారని మాకు నమ్మకం లేదండి. మాకు న్యాయం చేస్తారు.
ప్రస్తుతం
వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రామయ్య వేణు, రాకీ బాధితులకు, రాకీ బాధితులకు.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
పేరు మెండా మృత్యుంజరరావు అండి, నాది ధవళేశ్వరం. నేను చంద్రికావంతిక ఫేజ్ టూలో నాలుగు తీసుకున్నాను. నాలుగేళ్లకి నేను కోటి రూపాయలు కట్టాను. కట్టిన తర్వాత దీని డెవలప్మెంట్ చూద్దామని వస్తే అసలు ఒక ఇటుక కూడా వేయలేదండి. అది ఒక చివరిని ఉంటుంది అక్కడ, ఒక ఇటుక కూడా వేయలేదు. జవాబు చెప్పేవాళ్ళు కూడా లేరు. ఆఫీస్కి వెళ్తే ఎవరూ కనిపించరు. తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఆఫీస్ క్లోజ్ అయిపోయి ఉంది. క్లోజ్ చేసేస్తే దాని అర్థం అప్స్కాండింగ్ కదా, దాని అర్థం బోర్డు తిప్పేయడం కాదా? ఇప్పుడు రాకీ అవెన్యూస్ అన్నది ప్రైవేట్ లిమిటెడ్ అండి. ఒక వ్యక్తికి క్యాన్సర్ వచ్చి సఫర్ అవుతే మరి మిగిలిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మిగిలిన వాళ్ళు న్యాయం చేయాల్సిన బాధ్యత లేదా వాళ్ళకి? ఇది కంపెనీయే కదా. ఆ కూతురు ఉన్నారు, అల్లుడు ఉన్నారు, వాళ్ళు కూడా మా ఫోన్లు ఎత్తరు. మాకు ఏమేమి మాకు ఏ విధమైన జవాబు చెప్పరు అసలు. మేము గాలిలో ఉన్నాం అంతే. ఇంత డబ్బు కట్టి దీంట్లో నూట ముప్పై మంది దాకా ఉన్నారు, నూట ముప్పై మందికి ఎక్కువే ఉన్నారు.
అట్లీస్ట్ మినిమం పది లక్షలు చూసుకున్న ఒక్కొక్కరికి యావరేజ్ని పదమూడు కోట్ల నుంచి పదహారు కోట్ల దాకా ఆయన పట్టుకుని వెళ్ళిపోయి వీకే ఫార్మ్స్ అని చెప్పి హైదరాబాద్లో బిజినెస్ చేసుకుంటున్నాడు. ఇక్కడ లేని ఓపు అక్కడ ఎలా చేసుకుంటున్నాడు ఆయన? ఈ విధంగా జరుగుతుంది అంటే పక్కా మోసం. ఇది మోసం కాదని ఎలా అంటాడు? ఇప్పుడు యా ఈ నాకు ఐదు ఐదు ఎకరాలు ఉంది, అది యాభై కోట్ల ప్రాపర్టీ అంటాడు.
యాభై కోట్లు
ఐదు ఎకరాలు ఉంటే ఎకరం పది కోట్లు ఉందా ఇక్కడ? మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, ఇక్కడ పది కోట్లు ఉంటుంది ఎకరం. మరి ఎంత అబద్ధం ఇది, ఇదంతా అబద్ధం ఉంది కదా. తర్వాత అసలు ఎందుకు ఇది ఇచ్చాడు అంటే, సుమా గారికి కూడా మేము లీగల్ నోటీస్ పంపడం జరిగింది. జరిగితే సుమా గారు వాళ్ళకి తిరిగి లీగల్ నోటీస్ పంపించారు. దాన్ని ఫేస్ చేయటం కోసం ఇతను ఏం చేశాడంటే సుమాకి ఎటువంటి సంబంధం లేదని ఒక వీడియో రిలీజ్ చేశాడు, అంతే తప్ప మాకు న్యాయం చే మాకు న్యాయం చేద్దామని కానీ, మా కళ్ళల్లో నవ్వు చూద్దామని కానీ కాదు.
ఆయన బాధ్యతలు కాదండి.
ఈ విధంగా అతను పచ్చి మోసం చేస్తున్నాడు. రాత్రులు వస్తున్నాడు, ఇక్కడ ఎవరెవరికి కనిపిస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. మాకైతే ఏం ఎవరికి కనిపించట్లేదు. మేము ఇంత బాధపడుతున్నా, మేము ఇంత చెప్తున్నా, మాకు ఒక ఫోన్ చేసి మాట్లాడటం కానీ, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పడం కానీ ఏమీ లేదు కంప్లీట్గా. ఇక సుమా గారు చూస్తే, సుమా గారు నా దగ్గర వీడియో ఉంది, కావాల్సి మీకు పంపిస్తాను. ఆ సుమా గారు ఎసలు కొట్టి మరి రాజమండ్రిలో న్యాయం చేసేసాం, రాజమండ్రిలో మేము న్యాయం చేసాం. మేమంటే సుమా ఓనే కదండి, మేమంటే దాని అర్థం ఏంటి? సుమా ఓనే కదా, ఇంక్లూడింగ్ సుమానే కదా.
ఇంక్లూడింగ్
విజయవాడలో మేము చేయదలుచుకున్నాం ఇప్పుడు అని చెప్తే ఈ కంపెనీ సుమా గారికి కూడా బాధ్యత ఉంది. బాధ్యత లేదని ఎలాగంటారు? ఒకవేళ మీకు నిజంగా బాధ్యత లేదు అంటే పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇవ్వాలి. పబ్లిక్ అనౌన్స్మెంట్ త్రూ పేపరు మీడియానో ఏదో ఇచ్చి నాకు సంబంధం లేదని చెప్పాలి. అయినా మేము సుమా గారిని మేము రిక్వెస్ట్ చేసేది అంటే, మా తరఫున ఫైట్ చేయం తల్లి, మీరు అతన్ని ఒక దొంగ తరఫున మీరు వెళ్ళొద్దు, మా తరఫున ఫైట్ చేయండి, మాకు న్యాయం చేయండి అని మీ ద్వారా మేము కోరుతున్నాం సుమా గారు.
మేము ఫ్లాట్ ముప్పై లక్షలు కట్టాము, త్రిబుల్ బెడ్రూము. మూడు సంవత్సరాలు కట్టిస్తానన్నారు, లేకపోతే రెంట్ పర్పస్ మీద పదివేలు ఇస్తానన్నారు. మూడు సంవత్సరాలు కదగా ఏడు సంవత్సరాలు అయింది, మాకు ఏమీ ఇటుకు కూడా కదపలేదు. ఇప్పుడు వచ్చి ఆయన కట్టిస్తాము అని నైట్ నైట్ వచ్చి ఒక సుమ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు చూసుకున్నాము. సుమ అడ్వర్టైజ్మెంట్ సుమ కేసు వేసిన వల్ల ఆవిడ బయటకు వచ్చి రిలీజ్ చేసి సుమకి ఏం సంబంధం లేదు, అంతా నా నాకే సంబంధం, మేము కట్టిస్తాము, మేము వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తాం అని ఒక రిలీజ్ చేశారు ఒక వీడియో. ఆనందం కాదండి, మాకు బాధ చూడమనండి. ముందు మేము వడ్డీలు తీసుకొచ్చి కట్టి వడ్డీలు కట్టలేక ఉన్నది కూడా అమ్మేసుకుని, ఏ ఆయనకి క్యాన్సర్ కాదండి, మేము ఎన్నో జబ్బులతో బాధలు పడుతున్నాము. ఆయన పుణ్యం అంట అవన్నీ నమ్మి మేము చాలా నిద్ర లేకుండా ఏడు సంవత్సరాల నుంచి మేము ఎంత బాధపడుతున్నాము.
మీ డిమాండ్ చెప్పు.
మాకు డబ్బు వడ్డీలతో సహా మాకు డబ్బు ఇచ్చేయమనండి, కడతారంటే మాకు నమ్మకం లేదు.
సుమారు ఎంత కట్టారు?
ముప్పై లక్షలు కట్టామండి త్రిబుల్ బెడ్రూమ్కి, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి.
రిజిస్ట్రేషన్ అయిపోయిందండి ఆల్రెడీ. Okay sir sir.
అలాగే మా బావగారి పేరు వై సత్యనారాయణ. ఇద్దరం కలిసి రెండు ఫ్లాట్లు తీసుకోవడం జరిగింది ఫేజ్ టూలో భద్ర నూట ఒకటి నూట రెండు ఫ్లాట్లని. ఈ ఫేజ్ వన్ ఫేజ్ టూకు సంబంధించి ఉన్నాయన్నట్టుగానే మమ్మల్ని మభ్యపెట్టి అమ్మకం జరిగింది. అమ్మారు. అమ్మిన తర్వాత రెండు సంవత్సరాలు పూర్తి చేసి ఇస్తా అన్నారు. నాతో పాటు ఉన్నవాళ్ళు కూడా బ్యాంకు లోన్లు కూడా చేసుకున్నారు. మాకు కొద్ది గొప్ప ఉండి కొద్దిగా ఇవ్వడం జరిగింది పదిహేడు లక్షల వరకు. మిగిలిన లోన్కి వెళ్దామన్న పరిస్థితుల్లో మేము ఉన్నాం. తర్వాత అసలు ఫస్ట్ ఫ్లోరే అవ్వలేదు. కొన్నాటికి అసలు ఫౌండేషన్ అవ్వనాటికి కూడా బ్యాంకు లోన్లు కూడా ఇవాళ కూడా ఈ నూట ముప్పై మూడు మంది బాధితుల్లో నూట ముప్పై మూడు మంది బాధితుల్లో కూడా చాలా మంది ఈఎంఐలు కూడా ఫుల్ పేమెంట్ కూడా అసలు construction first phase second phase second floor అని కూడా అవ్వకుండా ఏ బ్యాంక్ ఏ రకంగా లోన్ ఇచ్చింది, అక్కడి నుంచి లోన్లు కూడా తెప్పించుకునే కెపాసిటీ వాళ్ళు చేసుకుని ఇలాగ జనాలను ఇరికించి ఇప్పటికీ కూడా ఈఎంఐలు కట్టే పరిస్థితి లేక చాలా బాధలు పడుతున్నారు, కడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏ బ్యాంకులు ఇచ్చేయండి లోన్లు?
ఇలాగే state bank, Axis bank, H D F C bank, ఇలాగ ఆంధ్రా బ్యాంక్, ఇలా చాలా బ్యాంకుల దగ్గర ఎస్బీఐ దగ్గర నుంచి మొత్తం అన్ని బ్యాంకులు తెచ్చుకోవడం జరిగింది.
Axis bank అండి.
వాళ్ళు పే స్లిప్ మీద తెచ్చేసుకుంటున్నారు.
బ్యాంక్ సిబ్బంది ఆయనకి కూడా నాలెడ్జ్ ఉందండి.
పే స్లిప్ అడ్డు పెట్టుకుని ఏదో సెక్యూరిటీ ఉంటారు కదా, పే స్లిప్ మీద ఇచ్చేసారు వాళ్ళు కూడా. ఇక్కడ ఫేజుల వారీగా ఇవ్వాలి.
యాక్చువల్గా ఫేజుల వారీగా ఇవ్వాలి కదా.
ఫుల్ పేమెంట్ కూడా ఇచ్చేస్తారు.
బ్యాంక్ ఏ రకంగా ఇచ్చింది అని అడుగుతున్నాను. ఇప్పుడు లోన్ ఇవ్వడానికి కారణం పాతిక లక్షలు ఉందనుకోండి, పాతిక లక్షలు ఒకసారి రిలీజ్ చేయకూడదు కదా, స్టెప్ బై స్టెప్ ఎన్ఓస్.
ఎన్ఓసి ఎన్ఓసి ఇచ్చి మీరు తీసుకున్నాక.
అక్కడ అక్కడ ఫౌండేషన్ శంకుస్థాపన రాయి కూడా లేదు అక్కడ. అక్కడ ఏంటంటే అది మీరు ఏదేది కోషియా కోషి, మరి అది ఆ గొయ్యిలాగా ఉంది, దాని మీద లోన్ అడిపోయింది, ఈఎంఐ కూడా కడుతున్నారు.
అవును. కోష్.
మరి పరిస్థితి ఎంత దారుణంగా ఉందండి, ఎంత మోసం చేసాడండి ఈ నిజాయితీపరుడా.
బ్యాంక్ వాళ్ళని కూడా మేనేజ్మెంట్ చేశారండి ఆయన. బ్యాంక్ వాళ్ళని
బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు వీళ్ళందరూ కూడా కమ్మక్కైనట్టే కదా. బ్యాంక్ వాళ్ళు మరి మనం నిజంగా డైరెక్ట్ గా లోన్ కావాలని అడిగితే వంద ప్రశ్నలు అడుగుతారు, వంద ప్రశ్నలు చేస్తాడు, వంద సర్టిఫికేట్ల మీద సంతకాలు పెట్టమంటారు, ఇన్ని చూస్తారు కదా.
రిజిస్టర్ ఆఫీసర్స్.
మరి ఈ రకంగా ఏ రకంగా మభ్య పెట్టాడు? బ్యాంక్ వాళ్ళు మభ్య పెట్టాడా? బ్యాంక్ వాళ్ళలో వాస్తవం కూడా ఉందా? దాని ప్రతిదీ కూడా.